ఈమెయిల్ చూద్దామండి. శిరీష గారు కెనడా నుంచి పంపించారు. అభిషేక జలంపై అమృత ముద్ర ఉంచాలంటారు, అంటే ఏమిటి తెలియచేయండి అంటూ కోరుతుంది.
ముద్రాశాస్త్రం అని చెప్పేసి ఒక్కొక్క దేవుని ఒక్కొక్క రీతిలో అర్చన చేసేటువంటి విధి విధానం ఉంది. మనం గాయత్రి మంత్రాన్ని అర్చించేటప్పుడు తప్పనిసరిగా ఆ మంత్ర పఠనం చేసిన తర్వాత ముద్రలన్నీ చూపిస్తాం. ఆ ముద్రలు చూపించేటప్పుడు విశిష్టవంతమైనటువంటి ముద్రలు అవన్నీ కూడాను. ముద్రలు లేకుండా నిష్ఫలం ఫలం లభేత్ అన్నారు. ముద్ర లేకుండా శాస్త్రం ఒప్పుకోదు. అలాగే అమ్మవారికి చాలా ప్రీతివంతమైన ముద్రలు రెండు ఉన్నాయి. ఒకటి ధేనుముద్ర అంటారు. ఈ విధంగా ధేనుముద్ర ఉంటుంది. అలాగే యోని ముద్ర అంటాం, ఇది యోని ముద్ర అంటాం. ఈ విధంగా వేసినట్లయితే ఆ తల్లి అనురాగవల్లి అనుగ్రహ ప్రదాయిని, వెంటనే అనుగ్రహాన్ని ఇస్తుంది. అట్లాగే ఇక్కడ అమృత ముద్ర, ఈ విధమైనటువంటి అమృత ముద్రని స్వామివారికి అభిషేకంలో కనుక చూపించినట్లయితే మనకి సకల సంపదలతో పాటు ధీశక్తి పెరుగుతుంది. సంతానేచ్ఛ సిద్ధించడానికి ఈ ముద్ర బాగా పనిచేస్తుంది. స్వామివారు తలుచుకుంటే ఎంతసేపు అండి, అన్నీ కూడా చిటికలో ఇచ్చేస్తాడు. అందుకనే శివ శివ అనరా చింతలు తొలగునురా అన్నారు. చింతలు తొలగించేటువంటి వాడు ఈ ప్రపంచంలో పరమేశ్వరుడు ఒక్కడే. అందుకనే శివాయ నమః అంటూ ఆ స్వామిని చక్కగా మారేడు దళాలతోనూ, అలాగే ఉమ్మెత్త ఇట్లాంటి వివిధ రకాలైన పుష్పాలతో స్వామిని అర్చన చేసి తరించాలి. నల్ల ఉమ్మెత్త పువ్వు కనుక దొరికితే చాలా ఐశ్వర్యం. నల్ల ఉమ్మెత్త పువ్వుని పరమేశ్వరుడి దగ్గర Shivaratri నాడు ఎవరైతే ఉంచుతారో వారికి భోగలాలసవంతమైన జీవితంతో పాటు కీర్తి ప్రతిష్టలతో తొలతూగుతారు అని చెప్పేసి శాస్త్రం.